హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ హారం కలెక్షన్స్ అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కదండి. సో చాలా తక్కువ వెయిట్లో లైట్ వెయిట్గా ఉంటాయన్నమాట. జస్ట్ ఇవి మూడు తులాల నుంచి నాలుగు తులాల లోపు మనకు ఈ మోడల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. పాత మోడల్ అయినా కూడా చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము పెరుగుతున్న గోల్డ్ రేటును బట్టి చేయించుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఎక్కువ వెయిట్ పెట్టి చేయించుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. తక్కువ వెయిట్లో చాలా వస్తువులు చాలా మోడల్స్ చేయించుకోవడానికి వీలుగా నేనైతే ఈ పిక్స్ అనేవి షేర్ చేస్తున్నానండి. ఇందులో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు కూడా ఈ మోడల్స్ అనేవి చూపించి మాకు ఇటువంటి మోడల్ కావాలి అన్నారంటే కూడా వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం చాలా ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చాలా లేట్ అవుతుంది కదా, మనం వెతుక్కునేటప్పటికే లేట్ అవుతే మనకు బిల్లింగ్ సిస్టమ్ ఇదంతా కూడా లేట్ అవుతుంది కాబట్టి సో ఇది మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి ఇలా షేర్.